ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మాతా మా కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. కుంభరాశి వారికి ఈ రోజు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు నాగపంచమి పవిత్ర పండుగ. ఈ రోజున నాగదేవతను పూజించి పాలు మరియు పువ్వులు సమర్పించడం ద్వారా సంతాన సౌఖ్యం, రోగాల నుండి విముక్తి మరియు చెడు ప్రభావాల నుండి రక్షణ లభిస్తాయి. అలాగే మంగళవారం హనుమంతుడిని పూజించడం ద్వారా శత్రువుల నుండి వచ్చే సమస్యలు మరియు మనసులోని ఆందోళన నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ రోజు మీకు ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని తెస్తుంది. మరి మీ లక్కీ నెంబర్ మూడు. కుంభరాశి వారికి ఈ రోజు రాశిఫలం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీకు చాలా విభిన్నంగా ఉంటుంది. మీ మనసులో కొత్త ఆలోచనలు, ఊహలు ఎక్కువగా ఉంటాయి. మీరు ప్రతిదానిలో ఒక కొత్త దానిని, ఒక కొత్త రూపాన్ని చూడాలని కోరుకుంటారు. మీలో ఉన్న ప్రేమ భావాలు అన్నిటినీ అందంగా చూపిస్తారు. మీ లోపల ఒక అద్భుతమైన కలల ప్రపంచం ఉంది. అది ఈ రోజు నిజమయ్యే అవకాశాలున్నాయి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాలని మీ మనసు కోరుకుంటుంది. అది మీ సంబంధాల గురించి అయినా లేదా ఉద్యోగం గురించి అయినా. కానీ ఒక్క నిమిషం ఆగండి. ఈ రోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నప్పటికీ పెద్ద నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. మీ దృష్టి ఎక్కువగా ఇల్లు మరియు కుటుంబంపై ఉంటుంది. తల్లిదండ్రుల అవసరాలు ఈ రోజు మీకు చాలా ముఖ్యమైనవి. ఇంటి పనులు మీకోసం వేచి ఉంటాయి. అవి కొన్నిసార్లు భారంగా అనిపించవచ్చు. అందుకే కొన్ని పనులకు వద్దు అని చెప్పడం కూడా ఒక కళ. అది ఈ రోజు మీరు నేర్చుకోవాలి. కుటుంబం మరియు బంధువులతో మాట్లాడడం, సున్నితంగా వ్యవహరించడం మరియు శ్రద్ధ వహించడం చాలా అవసరం. మీరు మీ సృజనాత్మకత మరియు సున్నితమైన స్వభావంతో అందరి హృదయాలను గెలుచుకోవడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యమైన సూచన, మిమ్మల్ని గతంలో మోసం చేసిన వారిని ఎప్పుడు నమ్మకండి. అలాగే మిమ్మల్ని గుడ్డిగా నమ్మే వారికి ఎప్పుడు అబద్ధం చెప్పకండి. ఎందుకంటే నమ్మకం అనే దారం ఒకసారి తెగిపోతే అది మళ్ళీ యథాస్థితికి రాదు. శుభ సంకేతాలు. ఈ రోజు మీ రాశికి చాలా రకాలుగా మంచి సూచనలు తీసుకువచ్చింది. మీ జీవితంలో గొప్ప ప్రభావం చూపగల స్ఫూర్తినిచ్చే వ్యక్తులను కలిసే అవకాశం ఉన్నాయి. మీరు మీ ఆలోచనలకు కొత్త దిశానిర్దేశం చేయగలరు. కుటుంబంలో ఏదైనా గొడవలు లేదా మనస్పర్ధలు ఉంటే ఈ రోజు అవి పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. బంధాలలో మళ్లీ ప్రేమ మరియు ఆప్యాయత వెల్లి విరియవచ్చు. మీ ఆత్మగౌరవం పెరుగుతుంది. దీనివల్ల నిర్ణయాలు తీసుకోవడంలో ఆత్మవిశ్వాసం కూడా కనిపిస్తుంది. అవసరమైనప్పుడు సులభంగా సహాయం లభించవచ్చు. ఈ రోజు పిల్లలకు మంచి సంస్కారాలు మరియు జీవిత విలువలను నేర్పించడానికి కూడా మంచి రోజు. కుటుంబంలో ఏదైనా ఒత్తిడి ఉంటే ఈ రోజు అది తగ్గిపోయి ఇంటి వాతావరణం తేలికగా, సంతోషంగా మారవచ్చు. అయితే మీ సున్నితమైన మరియు భావోద్వేగ స్వభావం కారణంగా కొంచెం గందరగోళం అనిపించవచ్చు. కానీ మొత్తం మీద ఈ రోజు శ్రేయస్సు మరియు సమతుల్యత వైపు సాగుతుంది. మరియు కొత్త అవకాశాలు మరియు జాగ్రత్తలు. ఈ రోజు కొత్త అవకాశాలకు తలుపులు తెరవవచ్చు. కానీ ప్రతి అడుగును ఆలోచించి వేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టు లేదా పనిని ప్రారంభించబోతున్నట్లయితే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం మీకు లాభదాయకంగా ఉండవచ్చు. అయితే మీరు ముందుగా కొంచెం పరిశోధన చేయాలి. అమ్మ ఆరోగ్యం గురించి మీకు కొంచెం ఆందోళన ఉండవచ్చు. కాబట్టి వారి కోసం సమయం కేటాయించడం చాలా ముఖ్యం. రాజకీయ నాయకులకు ఈరోజు ప్రత్యేకంగా ఉండవచ్చు. ఏదైనా గౌరవం లేదా పునస్కారం లభించడం మీ కష్టానికి ఫలితం కావచ్చు. ఇంట్లోకి అతిథి రాకతో వాతావరణంలో ఉత్సాహం మరియు సంతోషం నిండిపోవచ్చు. అలాగే కొత్త ఉద్యోగ ప్రతిపాదన కూడా మీ ముందుకు రావచ్చు. ఇది మీ కెరియర్ దిశను మార్చగలదు. మీరు ఏదైనా విలువైన ఆస్తిని కొనుగోలు చేయడానికి లేదా అమ్మడానికి ప్లాన్ చేస్తుంటే ఈ రోజు నిర్ణయం తీసుకోవడానికి అనుకూలమైనది. రాజకీయ లేదా సామాజిక రంగంలో చురుకుగా ఉన్నవారికి కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులను కలిసే అవకాశాలు లభిస్తాయి. ఇది భవిష్యత్తుకు లాభదాయకంగా ఉండవచ్చు. పాత స్నేహితుడితో మళ్లీ కలవడం ద్వారా మానసిక శక్తి కూడా లభిస్తుంది. ఈ రోజు మీరు ఆత్మవిశ్వాసం, స్పష్టమైన ఆలోచనలు మరియు నాయకత్వ లక్షణాలతో నిండి ఉంటారు. ఇంట్లో మీ సలహాలకు ప్రాముఖ్యత లభిస్తుంది మరియు మీరు మార్గదర్శకుడి పాత్రను పోషిస్తూ కుటుంబ సమస్యలకు ప్రేరణ మరియు ధైర్యం ఇస్తారు. ముఖ్యంగా పిల్లలకు మీరు ఆదర్శంగా ఉండవచ్చు. వృద్ధులు కూడా మీ నాయకత్వ సామర్థ్యాన్ని ప్రశంసించి ఆశీర్వదిస్తారు. ఆర్థిక విషయాలు. ఆర్థిక రంగంలో ఈరోజు మీకు సాహసోపేతమైన కానీ లాభదాయకమైన నిర్ణయాన్ని తీసుకురావచ్చు. అది ఏదైనా కొత్త పెట్టుబడి అవకాశం అయినా లేదా వ్యాపారంలో ఏదైనా పెద్ద విస్తరణ ప్రణాళిక అయినా మీరు మీ తెలివి మరియు దూరదృష్టితో వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లగలరు. ఇంట్లో మీ ఉనికి సానుకూల శక్తిని నిలబెడుతుంది. దీనివల్ల అందరికీ భావోద్వేగ స్థిరత్వం మరియు ప్రశాంతత అనుభూతి చెందుతుంది. అయితే కుటుంబ సంబంధాలలో చిన్న చిన్న విషయాలపై స్వల్ప వాదనలు ఉండవచ్చు. కానీ మీరు కొంచెం తెలివిగా మరియు సహనంతో వ్యవహరిస్తే సంబంధాలలో మాధుర్యం సులభంగా తిరిగి రావచ్చు. ప్రేమ జీవితం. ప్రేమ జీవితం విషయానికి వస్తే జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఉంటుంది మరియు సంబంధాలలో ఆప్యాయత పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో కూడా సన్నిహిత్యం మరియు నమ్మకం యొక్క బంధం బలంగా మారడం కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు మీ ఆలోచనలు, భావోద్వేగాలు మరియు ప్రవర్తనలో స్పష్టమైన మరియు ఆరోగ్యకరమైన సరిహద్దులు అవసరం. ఇది ఆత్మగౌరవాన్ని మాత్రమే కాకుండా సంబంధాలను కూడా గౌరవప్రదంగా ఉంచుతుంది. ఈ రోజు మీరు మీ సంబంధం యొక్క సరిహద్దును నిర్ణయించడంలో గందరగోళం చెందుతారు. భావోద్వేగాలు ఏదో ఒక మసకబారిన ప్రేమలో బంధించబడి మార్గం స్పష్టంగా కనిపించడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఒక మంచి అవకాశాన్ని తెచ్చింది. మీ భాగస్వామితో కూర్చొని బహిరంగంగా మాట్లాడడానికి, ఇప్పటి వరకు మిమ్మల్ని లోలోపల ఆందోళన చెందించిన విషయాలను పంచుకోవడానికి ఇదే సరైన సమయం. ఎందుకంటే ఈరోజు మీ భాగస్వామి మీ మాటలను వినడమే కాకుండా వాటిని అర్థం చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మీ జీవితంలో ప్రేమ యొక్క ప్రకాశం కొద్దిగా తగ్గింది అని మీరు గ్రహించవచ్చు మరియు ఈ శూన్యత మిమ్మల్ని లోపల నుండి అలసిపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ హృదయం చెప్పింది అణిచివేయవద్దు. మీరు ఏమి అనుభవిస్తున్నారో చెప్పండి మరియు మీ భావోద్వేగాలను పంచుకోండి. మీ ఇల్లు మీకు కేవలం నాలుగు గోడలు కాదు, ఒక అనుభూతి మరియు ఇప్పుడు దానికి కొన్ని మార్పులు అవసరం. అది దానిని మళ్లీ సజీవంగా మార్చగలదు. అలాగే ఈ రోజు మీరు మీ ఆత్మీయులతో సంభాషణలో మునిగిపోతారు. వారి ప్రేమ మరియు ఆప్యాయతను అనుభవిస్తారు. ఇది మీ ఒత్తిడి మరియు భారాన్ని తగ్గిస్తుంది. ఈ రోజు మీరు మీ మధురమైన మాటలు మరియు ప్రేమతో కూడిన ప్రవర్తనతో మీ జీవిత భాగస్వామి హృదయాన్ని గెలుచుకోవడంలో పూర్తిగా విజయం సాధిస్తారు. వారిని నిజమైన హృదయంతో ప్రశంసించడం ద్వారా వారు మరియు ప్రత్యేకంగా భావిస్తారని మర్చిపోవద్దు. మీ కెరియర్ ఈ రోజు పెద్ద అవకాశం రాకపోయినా మీ ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు మరియు మీ మార్గాలను మీరే సృష్టించుకోవాలని మీకు తెలుసు. పని మరియు కార్యాలయ సంబంధిత సమస్యలు ఈ రోజు ఎటువంటి ఒత్తిడి లేకుండా సులభంగా పరిష్కరింపబడతాయి. అయితే వాహనం లేదా ఆస్తికి సంబంధించిన ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవడానికి సమయాన్ని కొద్దిగా వాయిదా వేయడం చాలా మంచిది. ఇతరుల మాటలను జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఏదైనా కొత్త ఆలోచన మీకు తెలియకుండానే సరైన దిశను ఇవ్వగలదు. విజయం సాధించే మార్గంలో నైతిక మరియు తాత్విక ఆలోచనను సమతుల్యం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు మీ వ్యాపార అభివృద్ధి కోసం చేపట్టిన కొత్త ప్రయత్నాలు చాలా మంచివి మరియు దీర్ఘకాలంలో మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రోజు అతిపెద్ద ప్రణాళికలలో చిక్కుకోకుండా ఉండండి, ఎందుకంటే వాటికి ఎక్కువ సమయం మరియు డబ్బు అవసరమవుతాయి. ఈ రోజు మీరు ఒక సూపర్ హీరోలాగా శక్తితో నిండి ఉన్నట్లు అనిపించవచ్చు. పాత అసంపూర్ణ పనులు ఇప్పుడు పూర్తవుతున్నట్లు కనిపించవచ్చు. మీ సన్నిహితులను కలవడం ఈ రోజును మరింత ప్రత్యేకంగా మార్చవచ్చు మరియు మీ బృందాన్ని ప్రోత్సహించడం మీ నాయకత్వాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. ఈ రోజు కొన్ని ఆశ్చర్యకరమైన మలుపులు రావచ్చు. ఒకవైపు మీ సహోద్యోగి తన బాధ్యతల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించవచ్చు, మరోవైపు మీ దాదాపు మర్చిపోయిన పాత పెట్టుబడి అకస్మాత్తుగా మీకు ఊహించని లాభాలు ఇవ్వగలదు. అటువంటి పరిస్థితుల్లో తెలివిగా వ్యవహరించడం చాలా ముఖ్యం. కార్యక్షేత్రంలో మీ ప్రణాళికలు మరియు నిర్వహణ శైలి పూర్తిగా నియంత్రణలో ఉంటాయి మరియు మీ ప్రయత్నాలు సానుకూల ఫలితం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది మరియు విజయం ఖచ్చితంగా మిమ్మల్ని వర్తిస్తుంది. ఏదైనా భాగస్వామికి సంబంధించిన ప్రతిపాదన కూడా లభించవచ్చు. ఇది భవిష్యత్తులో లాభానికి కారణం కావచ్చు. ఉద్యోగం చేసేవారికి కూడా వారి ప్రాజెక్టులలో ఆశించిన దానికంటే మెరుగైన ఫలితాలు లభించవచ్చు. మరియు ఆరోగ్యం, ఈ రోజు మీ మనసు పూర్తి విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటుంది. అది మసాజ్ అయినా, స్విమ్మింగ్ అయినా లేదా మీకు సమయం కేటాయించుకునే పద్ధతి అయినా మీరు దృష్టి మీకు ప్రశాంతతను ఇవ్వడంపై ఉంటుంది. యోగా వంటి పద్ధతులతో కూడా మీరు మీ మీరు మీ శరీరాన్ని మరియు మనసును సమతుల్యం చేసుకోవచ్చు. రోజు రెండవ భాగంలో కొన్ని సామాజిక కార్యకలాపాలు మీ రోజును రంగులమయం చేయగలదు. మీరు ఎవరికైనా అతిథిగా వెళ్ళవచ్చు లేదా ఎవరైనా ప్రత్యేక వ్యక్తి మీ ఇంటికి రావచ్చు. కానీ పార్టీ అయినా పండగ అయినా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యల విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మధ్య గడుస్తుంది మరియు మీ బిజీలో కూడా ఒక ప్రత్యేకమైన ప్రశాంతతను అనుభవిస్తారు. ఈ రోజు హనుమంతుడికి మరియు అంగారకుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజు ధైర్యం, విజయం మరియు ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి చాలా మంచి రోజు. ఈ రోజు హనుమంతుడిని పూజించండి. ఆయనకు సింధూరం మరియు చమేలి నూనె సమర్పించండి. పూర్తి మనసుతో హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం చేయండి. దీనివల్ల చెడు శక్తి, భయం మరియు మనసులోని అస్థిరత దూరమవుతాయి. అలాగే అవసరమైన వారికి మసూర్ పప్పు, బెల్లం లేదా ఎర్రటి వస్త్రాలను దానం చేయడం మర్చిపోవద్దు. ఇది అంగారకుడికి బలాన్ని ఇవ్వడమే కాకుండా అప్పులు, గొడవలు మరియు అడ్డంకుల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. ఈ రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా శుభప్రదం మరియు మీ ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయాత్మక శక్తిలో అద్భుతమైన మెరుగుదలను తీసుకురాగలదు. మొత్తం మీద ఈ రోజు భక్తి, తెలివి మరియు మంచి పనులతో గడిపినట్లయితే అన్ని దిశల నుండి సానుకూల ఫలితాలు ఖచ్చితంగా లభిస్తాయి.
ఈ రోజు ధైర్యం, పరాక్రమం మరియు సవాళ్లను జయించడానికి ప్రతీక. కాబట్టి ఈ రోజున ఏదైనా కఠినమైన లేదా చాలా కాలంగా వాయిదా పడుతున్న పనిని ప్రారంభించడం మంచి ఫలితాలను ఇస్తుంది. అంగారకుడి శక్తి మీ ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది మరియు అడ్డంకులను అధిగమించే శక్తిని ఇస్తుంది. మరియు కొన్ని జాగ్రత్తలు కూడా మీరు పాటించాలి. ఈ రోజు మాంసాహారం లేదా మద్యం సేవించడం పూర్తిగా వాయిదా వేయండి, ఎందుకంటే దీనివల్ల శరీరంలో ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది మరియు హనుమంతుని అనుగ్రహం మీకు దూరం కావచ్చు. ఈ రోజు జుట్టు కత్తిరించడం లేదా గోర్లు కత్తిరించడం కూడా మంచిది కాదు, ఎందుకంటే ఇది అశుభ ప్రభావాలను తీసుకురావచ్చు మరియు మనసులోని అస్థిరతను పెంచవచ్చు. ఎవరితోనైనా గొడవ పడడం లేదా కోపంతో స్పందించడం మానుకోండి. అంగారకుడి గ్రహం స్వభావంలో ఉగ్రత మరియు తొందరపాటును తీసుకురాగలదు. దీనివల్ల సంబంధాలలో లేదా నిర్ణయాలలో సమస్యలు రావచ్చు. ఈ రోజు అప్పు తీసుకోవడం లేదా ఇవ్వడం కూడా మానుకోండి, ఎందుకంటే దీనివల్ల ఆర్థిక ఒత్తిడి మరియు గందరగోళం పెరుగుతుంది. మొత్తం మీద ఈ రోజు సంయమనం, సహనం మరియు భక్తితో గడపండి. అంగారకుడి ప్రభావాన్ని సానుకూలంగా ఉంచుకోవడానికి మీ ఆలోచనలు మరియు పనులపై దృష్టి పెట్టండి. అప్పుడే మీ రోజు నిజంగా మంగళకరంగా మరియు విజయవంతంగా మారుతుంది. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.